Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి ఏపీటీఎఫ్ ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో జ్యోతిరావు పూలేకి ఘన నివాళులు. గుత్తి మండల ఏపీటీఎఫ్ ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో శుక్రవారం గుత్తి ఆర్ఎస్లోని జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద భారతీయ సంఘ సంస్కర్త జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. జిల్లా నాయకులు రామచంద్రుడు, నాగరాజు, జయకుమార్, శ్రీధర్ గౌడ్ మాట్లాడుతూ బాలికల విద్య కోసం పోరాడిన గొప్ప నాయకుడు, కుల వ్యతిరేక ఉద్యమకారుడు, సమాజంలో అణగారిన వర్గాల వారి అభ్యున్నతికి, విద్యాభివృద్ధికి, ముఖ్యంగా స్త్రీల విద్యాభివృద్ధికి, ఉన్నతికి కృషి చేసిన గొప్ప సంఘ సంస్కర్త, మానవతావాది జ్యోతిరావు పూలే అని, సమాజానికి దేశానికి వారు చేసిన సేవలను స్మరించుకుంటూ ప్రతి ఒక్కరూ వారి ఆశయ సాధనకై కృషి చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు రామచంద్రుడు, దేశాయి నాగరాజు, జయకుమార్, రంగనాథ్, మండల అధ్యక్షుడు మస్తాన్, ప్రసాద్, నందకిషోర్, రంగస్వామి, గోవింద్, రాజేష్, హరికృష్ణ, మాబుల్లా తదితరులు పాల్గొన్నారు.
పూలే ఆశయాలు సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం. జ్యోతిరావు పూలే అమర్ రహే, జ్యోతిరావు పూలే, జ్యోతిరావు పూలే, జ్యోతిరావు పూలే. సాధిద్దాం, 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 సాధిద్దాం. జ్యోతిరావు పూలే, జ్యోతిరావు పూలే అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే. సాధిద్దాం, సాధిద్దాం,
పూలే ఆశయాలు సాధిద్దాం, పూలే ఆశయాలు సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం. జ్యోతిరావు పూలే, జ్యోతిరావు పూలే, జ్యోతిరావు పూలే అమర్ రహే, అమర్ రహే,
అమర్ రహే, జ్యోతిరావు పూలే అమర్ రహే,
అమర్ రహే, అమర్ రహే.
సాధిద్దాం, సాధిద్దాం,
పూలే ఆశయాలు
సాధిద్దాం, సాధిద్దాం,
పూలే ఆశయాలు సాధిద్దాం,
సాధిద్దాం, సాధిద్దాం,
పూలే ఆశయాలు సాధిద్దాం.
అమర్ రహే.
సాధిద్దాం, సాధిద్దాం.
పూలే ఆశయాలు సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం. ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే గారి వర్ధంతిని ఇక్కడ మనం జరుపుకుంటున్నాము. మరి మహాత్మా జ్యోతిరావు పూలే గారు ఆనాటి సమాజంలో ఉన్నటువంటి ఎన్నో దురాచారాలను రూపుమాపడంలో ఎంతో కృషి చేశారు. ముఖ్యంగా బాల్య వివాహాలను నిర్మూలించడంలో కానీ, అదేవిధంగా మహిళలు బాగా చదువుకోవాలని ప్రోత్సహించిన గొప్ప వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే గారు. మరి ఆ రోజుల్లో ఆయన భార్య చదువుకునేటప్పుడు కూడా ఎన్నో కష్టాలు పడింది. ఆమె చదువుకోవడానికి వెళ్ళేటప్పుడు ఆమె కట్టుకున్న చీర మీద బురద వేసి ఎంతో అవమానాలు పాలు చేశారు. కానీ ఆమె ఎంతో ధైర్యంతో మళ్ళీ పాఠశాలకు వెళ్ళి అదే చీరను ఉతుక్కొని మళ్ళీ కట్టుకొని, అంటే ఎంతో మంది మహిళలకు స్ఫూర్తిగా నిలవడంలో మహాత్మా జ్యోతిరావు పూలే గారు ఎంతో కృషి చేశారు. కాబట్టి అదేవిధంగా అంటరానితనం, అస్పృశ్యత ఇలాంటి దురాచారాలు ఆ సమాజంలో కుల నిర్మూలన కోసము తీవ్రంగా కృషి చేసిన వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే గారు. మరి ఆయన యొక్క వర్ధంతిని ఈరోజు జరుపుకోవడం చాలా సంతోషదాయకము. మరి ఆయన ఆశయాలను కొనసాగిస్తూ ముందుకు వెళ్ళాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
పూలే వర్ధంతి సందర్భంగా ఇక్కడికి వచ్చేసిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఒక్క నిమిషం. పెద్దలు జ్యోతిరావు పూలే గారు సమానత్వం కోసం అందరూ సమానంగా ఉండాలంటే అందరికీ విద్య అవసరం అనే ఏ ఆశయంతో అయితే ఆయన పాటుపడ్డాడో, మనం కూడా అందులో భాగంగా ఉపాధ్యాయులమైన మనము ముఖ్యంగా కొంత భాగమైన ఆశయాలు సాధించడానికి అందరికీ సమానంగా విద్యా అవకాశాలు, ఎందుకంటే నేటి బాలులు రేపటి పౌరులు కావున ముఖ్యంగా మన చిన్న విద్యార్థులకు విద్యాభ్యాస విషయంలో మనమంతా కృషి చేసి ఆయన ఆశయ సాధనలో పాలు పంచుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.
Jyotirao Phule ఆశయాలను
సాధిస్తాం, సాధిస్తాం.
ఈనాటి కార్యక్రమానికి వచ్చిన సంఘ నాయకులకు మరియు ఉపాధ్యాయులకు అందరికీ శుభోదయము. మరియు అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి సంబంధించి వ్యక్తి అయిన జ్యోతిరావు పూలే గారు మహారాష్ట్రలోని పూణేలో 1827వ సంవత్సరంలో ఏప్రిల్ 11న జన్మించడం జరిగింది. అప్పటి ఆయన జన్మించిన ఆ కాలంలో సామాజిక, ఆర్థిక, సంఘపరమైన అనేక వ్యతిరేకతలను, అనేక అసమానతలను గుర్తించి వాటి యొక్క రూపుమాపడానికి, వాటి యొక్క పరిష్కారం కోసము తన జీవితాన్ని త్యాగం చేసి అనేక సమస్యలను ఎదుర్కొని తన శక్తి వంచన లేకుండా చేయడం జరిగింది. అందులోనూ బాలికలకు ఆ కాలంలో విద్య అనేది అవకాశం, చదువుకోవడానికి అవకాశం లేదు, చదువుకోవడమే నేరంగా భావించే ఆ కాలంలో తన భార్య శ్రీమతి సావిత్రిబాయి పూలే గారితో కలిసి సొంతంగా మొట్టమొదటి బాలికల కోసమే పాఠశాలను నిర్వహించడం జరిగింది. ఆ పాఠశాల నిర్వహించే సమయంలో కూడా ఎన్నో ఒడిదుడుకులు, సొంత బంధువులైతేనేమి, సమాజం అయితేనేమి అన్ని విధాల అవరోధాలను ఎదురైనప్పటికీ అవన్నీ అధిగమించి తమ వంతు సమాజ సేవకు కృషి చేయడం జరిగింది. ఆయన యొక్క కార్యక్రమాలను, ఆయన యొక్క ఆలోచన విధానాన్ని, ఆయన యొక్క సిద్ధాంతాలను కొనసాగించుకొని ఈరోజు మనం ఈ విధంగా అభివృద్ధి చెందడం జరిగింది. మరి మన వంతు కూడా ఆయన యొక్క ఆశయాలను, ఆయన యొక్క సిద్ధాంతాలను గుర్తు చేసుకొని ఆయన యొక్క ఆలోచన విధానంగానే మనం కూడా నడుచుకుంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
నాయకులకు, వివిధ ప్రజా సంఘాల నాయకులకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. మరి మహాత్మా జ్యోతిరావు పూలే గారు మరి ఆనాటి సాంఘిక సామాజిక పరిస్థితులకు అనుగుణంగా మరి ఆనాడు అణగాదొక్కబడినటువంటి వర్గాలకు ఆయన చేయూతనిస్తూ సామాన్య ప్రజలకు విద్య కావాలని చెప్పేసి ప్రత్యేకంగా పాఠశాలలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఆనాడు మహిళలకు విద్య అనేది కరువు. మరి ఆనాడు మహిళలకు టీచర్లు కూడా లేని పరిస్థితుల్లో తన భార్యనే టీచర్గా మార్చి అనేక అవమానాలు ఎదుర్కొని మహిళల కోసం మరి బడుగు బలహీన పేద వర్గాల కోసం పాఠశాలలు స్థాపించి అనేక సాంఘిక దురాచారాలను ఎదుర్కొని ఆనాటి సమాజంలో మరి విద్య కోసం పాటుపడిన గొప్ప వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే గారి యొక్క వర్ధంతిని ఈరోజు గుత్తి పట్టణంలో ఘనంగా జరుపుకుంటున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మరి మహాత్మా జ్యోతిరావు పూలే యొక్క ఆశయాలను సాధించడానికి తమ వంతు కృషి చేస్తామని ఈ సందర్భంగా ప్రకటిస్తూ ఈ సందర్భంగా మన నాగరాజ్ సార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.